మనం అనుకున్న పనులు అనుకున్నట్టు నెరవేరటానికి ఈ శనివారం చాలా గొప్ప విశేషాన్ని ప్రసాదిస్తుంది ప్రతి వారి జీవితంలో కూడా. శనివారం నాడు తలంటి పోసుకుంటే అష్టైశ్వర్య సిద్ధి కలుగుతుంది. శుభకరమైనటువంటి వారంగా గుర్తెరగండి. అలాగే శనివారం నాడు ఆవు నేతితో దీపం పెట్టాలి వెంకటేశ్వర స్వామి వారికి. అలాగే రావి చెట్టు అని చెప్పేసి ఉంటుంది. బ్రహ్మ విష్ణు శివస్వరూపతత్వం ఆ రావి చెట్టు. ఏ వ్యక్తి అయినా సరే శనివారం నాడు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి తప్పకుండా ప్రదక్షిణం కనుక చేసినట్లయితే విశిష్టవంతమైన ప్రభావం విరాజిల్లుతారు. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, శనివారం నాడు తప్ప మిగతా రోజుల్లో మాత్రం మీరు ఆ రావి చెట్టును మాత్రం సూచించకండి. కొన్ని చోట్ల రావి చెట్టు వేప చెట్టు లేక రావి చెట్టు లేక మారేడు చెట్టు కలిసి అలా పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి. అలా ఉన్న చెట్టుకు ప్రదక్షిణం చేసినట్లయితే సఫలీకృత సిద్ధి అని చెప్పేసి శాస్త్ర సమ్మతమైనటువంటి విశేషాంశం. సాలగ్రామంలో విష్ణు స్వరూపం ఉంటుంది. రావి చెట్టు దగ్గర కనుక సాలగ్రామ పూజ చేసి చక్కగా కనుక అనుష్ఠానం చేసుకొని ఆ తీర్థాన్ని కనుక స్వీకరించినట్లయితే సకల సంపదలతో పాటు ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం చేకూరుతుంది.